Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అగ్ర‌నేత అమిత్ షా ఇవాళ తెలంగాణలో పర్యటించనున్నారు. సిద్దిపేటలో నిర్వహించే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. ఢిల్లీ నుంచి ఉదయం బయలుదేరి బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో సిద్దిపేటకు చేరుకుంటారు. డిగ్రీ కళాశాల మైదానంలో జరిగే మెదక్ పార్లమెంటు నియోజకవర్గ విజయ సంకల్ప బహిరంగ సభలో పాల్గొంటారు. మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకి మద్దతుగా అమిత్ షా ఎన్నికల ప్రచారం చేయనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు సభ జరగనుంది. ఆ తర్వాత ఒకటి గంట నలభై ఐదు నిమిషాలకు విమానాశ్రయానికి చేరుకొని రెండున్నర గంటల పాటు అక్కడే ఉంటారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర నేతలతో సమావేశం నిర్వహించి ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు భువనేశ్వర్కు బయలుదేరుతారు. ఇక మరోవైపు రాష్ట్రంలో మే పదమూడున పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో మే నాలుగు, ఆరు, ఎనిమిది తేదీల్లో ప్రధాని మోడీ రాష్ట్ర పర్యటన దాదాపుగా ఖరారైంది. ఇక పార్టీ నేతలు, కార్యకర్తలు జోష్ నింపేలా ప్రధాని మోడీ పర్యటన ఉంటుందని సమాచారం.